దేవుని పరిశుద్ధ నామంలో మీకు వందనములు తెలియజేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి 145వ కీర్తన గ్రంథము 18లో దేవుని మాట మనం చూస్తున్నాం. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు అనే లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, పై పైకి పై పైకి కాకుండా నిజముగా ఉన్నది ఉన్నట్లుగా నీ నిజమైన నీడ్, నీ అక్కర, నీ సమస్య మీ ప్రభు దృష్టికి తీసుకొని రమ్ము. ఆయన పాదాలు పట్టుకొని ఉన్నది ఉన్నట్లుగా నీ విన్నపాలు ఆయనకు తెలియచేయము. అప్పుడు ఆయన నీకు సమీపంగా ఉంటున్నాడు. నీ ప్రార్థన విని నీ ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తాడు. ఆపత్కాలంలో నన్ను గురించి మొరపెట్టుమని అదే కీర్తన గ్రంథం 50:15లో ఆయన మాట్లాడుతున్నాడు. ఆపత్కాలంలో నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమ పరచెదవను మాట అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నిజంగా మొరపెట్టు వారికి సమీపంగా ఉన్న ప్రభుకు మొరపెడదాం. మన ప్రార్థనకు జవాబును ఆయన ద్వారా తీసుకుందాం. ఆయనకు మహిమ తీసుకుని వద్దాం. God bless.